ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము, ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనము.
అంతటా చీకటి కంటే
అంతటా చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమో,
ఎంత ప్రయోజనం, బుద్ధిహీనత కంటే
బుద్ధిహీనత కంటే
జ్ఞానం అంత ప్రయోజనకరం
జ్ఞానము అంత ప్రయోజనకరమని నేను తెలుసుకుంటుని.
నేను తెలుసుకున్నాను.
రెండవది ఏది ప్రయోజనకరమైనదండి? మాట్లాడాలి. ఏది ప్రయోజనకరమైనది? జ్ఞానము. మనుషులకు జ్ఞానము కావాలి. జ్ఞానం ఉందండి అంటాం మనం అడిగితే. మేము పిచ్చవారమేమి కాదు, మతి సీమితము కలిగిన వారమేమి కాదు, మా పనులు మేము చేసుకోగలుగుతున్నాము, చెడేదో మంచేదో మేము గ్రహించగలుగుతూ ఉన్నాము. గనుక మేము జ్ఞానము కలిగిన వారమే తప్ప ఎర్రివారమో తింగరవారమో మతి సీమితము లేని వారమేమియో కాదు, మేమును జ్ఞానము కలిగిన వారమే అని ఇక్కడ ఉన్నవారిగా మీరు చెప్పవచ్చును. అయితే ఒక ప్రశ్న ఏమిటంటే, లేఖనమంటూ ఉన్నది జ్ఞానము మనుషులకు ప్రయోజనకరమైనది. జ్ఞానం అనగా చాలా రకాలు ఉన్నాయి. జ్ఞానం అనగా చాలా రకాలు ఉన్నాయి. లౌకిక జ్ఞానము, లోక జ్ఞానము, దైవ జ్ఞానము. ఇప్పుడు అనుకున్నాము కదా, నేను తింగర వారిని కాదు, మతి సీమితము కలిగిన వారిని కాదు, మాకు జ్ఞానం ఉంది. ఏ జ్ఞానము నీకు? మనుషులను ఎలా మోసగించాలో, మోసగించి ఎలా డబ్బు సంపాదించాలో, కుటుంబాలను ఎలా కూల్చాలో, అక్రమంగా ఎలా సంపాదించాలో ఆ జ్ఞానాన్ని కలిగి ఉన్నావేమో. క్రైస్తవుడా ఆలోచించాలి. జ్ఞానము మనుషులకు ప్రయోజనకరమైనది, అయితే మోసగించే జ్ఞానం అది ప్రయోజనకరమైనది కాదు. మరి ఏ జ్ఞానము ప్రయోజనకరమైనది? యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము చూడండి, పదిహేడవ వచనము. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనము.
పైనుండి
పైనుండి
వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది.
వచ్చు జ్ఞానము వినండి, మొట్టమొదట పవిత్రమైనది. ఇక్కడికి ఆగుదాం. ఎక్కడి నుంచి జ్ఞానం అండి అంటే అర్థం ఏమిటి? భూలోకంలో కూడా జ్ఞానం ఉంది, లోకములో కూడా జ్ఞానం ఉంది. అయితే పైనుండి కూడా జ్ఞానం ఉంది, పైనుండి కూడా దిగి వచ్చే జ్ఞానం ఉంది. భూలోకములోనే ఏర్పరచబడినటువంటి జ్ఞానము కూడా ఉన్నది. వినాలి. పైనుండి వచ్చిన జ్ఞానము దేవుని నుండి వచ్చినది. పైనుండి అంటే దేని నుండి? దేవుని నుండి వచ్చిన జ్ఞానము. దేవుడి చేత వచ్చినటువంటి జ్ఞానము ఏం జరుగుతుంది? పవిత్రమైనది. చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు వరకు మేము జ్ఞానము కలిగి వారు అన్నారు కదా, ఎవడు చెప్పండి? అయితే దేవుని యొక్క జ్ఞానము మనుషులకు ప్రయోజనకరమైనది. అయితే నువ్వు దేవుని జ్ఞానాన్ని కలిగి ఉంటే అది నీకు నీ చుట్టూ ఉన్న వారికి ప్రయోజనకరంగా మలచబడుతుంది. ఎలా ప్రయోజనకరమైనది అంటే అది పవిత్రమైనది. జ్ఞానం ఎటువంటిదండి? మోసకరమైనది కాదు. ఈరోజు నీకున్న జ్ఞానం ఎటువంటిది? పవిత్రమైనదేనా? పరిశుద్ధమైనదేనా? యోగ్యమైనదేనా? ఒకసారి ఆలోచన చేయాలి. జ్ఞానం ఉంది, కానీ ఏ జ్ఞానం? అపవిత్రమైన జ్ఞానమా లేక పవిత్రమైన జ్ఞానమా? దేవుడు అంటూ ఉన్నాడు, దేవుని జ్ఞానాన్ని మనము కలిగి ఉంటే అది నీకు, నీ బిడ్డలకు, నీ కుటుంబానికి, నీ గ్రామానికి, నీ సంఘానికి, దేశానికి అది ప్రయోజనకరమైనది. ఎందుకంటే దేవుని జ్ఞానము పవిత్రమైనది, ఎవరిని మోసగించదు. మోసగిస్తే పవిత్రమైన జ్ఞానం అవుతుందా? కాదు. దేవుని జ్ఞానము పవిత్రమైనది. మనుషులందరూ కూడా పవిత్రముగా జీవించగలుగుతారు. జ్ఞానము, పవిత్రమైన జ్ఞానము లేకపోవడం ద్వారా బిడ్డలారా మనుషులు పాడైపోతూ ఉన్నారు. ఒకరినొకరు మోసగించుకుంటూ ఉన్నారు, ఒకరిని ఒకరిని తిట్టుకుంటూ ఉన్నారు, ఒకరిని ఒకరిని హత్య చేస్తూ ఉన్నారు, ఒకరిది ఒకరు లాక్కుంటూ ఉన్నారు. అది చెడు జ్ఞానము. అయితే దేవుని జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. అది నీకు ప్రయోజనకరమైనదంట. క్రైస్తవుడా, దేవుని జ్ఞానాన్ని నువ్వు నేను కలిగి ఉండగలిగితే అది నీకు నీ కుటుంబానికి ప్రయోజనకరముగా మలచబడతాది. ఆ రెండవది పవిత్రమైనది. చదవండి, వాక్యం చదవండి.
పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది,
పవిత్రమైనది తరువాత సమాధానకరమై ఉన్నది. రెండవది జ్ఞానం ఏమై ఉన్నదండి? దేవుని జ్ఞానము సమాధానకరమైన జ్ఞానము.
సమాధానకరమైనది.
ఈరోజు భార్య భర్తలకే సమాధానము లేదు, తల్లిదండ్రులకు లేకపోతే పిల్లల మధ్యలో సమాధానము లేదు, ఏమండి సేవకుడికి సంఘానికి సమాధానము లేదు, బిడ్డల ఇరుగు పొరుగు వారికి మనకు సమాధానము లేదు. గమనించండి, దేవుని జ్ఞానము నీకు ప్రయోజనకరం ఎలా ఉపయోగపడుతుంది అంటే సమాధానకరముగా చేస్తుంది.
అల్లరిగా చేయదు, వేరు చేయదు, ఎడబాటు చేయదు. అందుకు దేవుని జ్ఞానమునికేమయ్యింది? ప్రయో సమాధానకరముగా ఉంది బిడ్డలారా. ఉందా? ఇప్పుడు చెప్పండి, నిజముగానే దేవుని జ్ఞానాన్ని నీవు నేను కలిగి ఉన్నామా? కలిగి ఉంటే నీవు కలిగిన జ్ఞానం పవిత్రముదై ఉండాలి. రెండు, అది సమాధానకరమైనదై ఉండాలి. మూడు, మృదువైనదై సులువుగా లోబడేది. జ్ఞానం ఎలా లోబడుతుందండి? మృదువుగా సులువుగా లోబడుతుంది. ఈరోజు లోబడుతున్నారా? ఎదిరిస్తూ ఉన్నారు, తిరగబడుతూ ఉన్నారు. నాకు చెప్పేది ఏమిట్లే, నువ్వు చెప్తే నేను చెయ్యాలా అంటే ఏ జ్ఞానం ఇది? ఏమండి, దైవ జ్ఞానము సులువుగా లోబడుతుంది. లోబడుతుంది. ఈరోజు భర్త లోబడుతున్నాడా? భార్య లోబడుతుందా? పిల్లలు లోబడుతూ ఉన్నారా? తల్లిదండ్రులు లోబడుతున్నారా? అత్త లోబడుతుందా? కోడ లోబడుతుందా? ఎవరు లోబడుతున్నారండి? అంటే ఏ జ్ఞానాన్ని నువ్వు కలిగి ఉన్నావో ఈ వాక్యపు వెలుగుల్లో పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ మనం చూస్తున్న మూడవది సులువుగా లోబడేది, తదుపరి కనికరము,
కనికరముతోను
కనికరము కలిగినదంట. జ్ఞానమునకేముందండి చెప్పాలండి? జ్ఞానమునకేముంది? కనికరము ఉంది. కనికరించేవాడు అయితే ఏమండి అతని చేతులు లాక్కుపోతావా? కాకిని చూడండి, కాకి కనికరం ఉంటుందా? పిల్లల చేతుల్లో అది సైతము కూడా అది లాక్కుపోతుంది, తనికిపోతుంది, ఈడ్చుకుపోతుంది. గెద్దైనంతే, కాకైనంతే, వాటికి కనికరం ఉండదు. ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, నేను బాగుండాలి, నా కడుపు నిండాలి, నా కుటుంబం బాగుండాలి, నా భార్య పిల్లలు బాగుండాలి. ఎవడు పాడైపోయినా, ఎవడు నాశనం అయిపోయినా, ఎవరు చనిపోయినా, ఎవరు నష్టపోయినా పర్వాలేదు, కానీ నేను నా కుటుంబము బాగుండాలి. కాదు బిడ్డలారా, కనికరం అనేది అందరూ బాగుండాలి. ఆ జ్ఞానం ఉందా నీకు? జ్ఞానమునకు కనికరం ఉండాలి. ఇప్పుడు చెప్పండి, మనం ఏ జ్ఞానాన్ని కలిగి ఉన్నాం? ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానమునకు కనికరం ఉండాలి. నువ్వు కలిగిన జ్ఞానానికి ఏముండాలి? కనికరం ఉండాలి. నువ్వు కలిగిన జ్ఞానానికి ఏముండాలి? సమాధానం ఉండాలి. నువ్వు కని నువ్వు కలిగిన ఆ కలిగి ఉన్న జ్ఞానానికి ఏముండాలి? పవిత్రత ఉండాలి.
మంచి ఫలములతోను నిండుకొనినది, పక్షపాతమైనను.
చూడండి, జ్ఞానానికి ఏమి లేదు చెప్పాలి? పక్షపాతము లేదు. నువ్వు కలిగిన జ్ఞానానికి ఏముంది? ఈ నావాడే విడిచిపెట్టండి, ఆడు తప్పు చేసినా, దొంగ అయినా, వ్యభిచారైనా, తాగుబోతైనా, తిరుగుబోతైనా, మావాడు, మా పార్టీ వాడు, లేదా మా కులవాడు.
లేదా నావాడు అని ఏం చేస్తారండి? పక్షపాతం చూపుతారండి, పక్షపాతం చూపు మాట్లాడతారు. అయితే దేవుని జ్ఞానానికి ఏం లేదు, పక్షపాతం లేదు బిడ్డలారా. తన మనని లేదు, పక్షపాతం లేని జ్ఞానము నీవు నేను కలిగి ఉన్నామా లేదా? పక్షపాతం లేదండి. ఈరోజు ఆలోచించాలి. ఇంకా రాయబడి ఉంది,
వేషధారణ అయినను.
వేషధారణ లేదంట జ్ఞానానికి. అమ్మా, నువ్వు కలిగిన జ్ఞానానికి ఏం లేదంట? నువ్వు కలిగిన జ్ఞానానికి కాదు, దేవుడి జ్ఞానానికి ఏం లేదు, వేషధారణ లేదు. మన జీవితంలో నటన, అబ్బో ఎంత నటన అంటే దేవుని మందిరంలో భక్తి పరులుగా నటన. దేవుని మందిరం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఈదుల్లో తిరిగినప్పుడు, కుటుంబాల్లో తిరిగినప్పుడు, సమాజంలో తిరిగినప్పుడు, గ్రామంలో తిరిగినప్పుడు వేషధారణ కనబడుతూ ఉంటుంది కదండి. దేవుడి జ్ఞానానికి ఏమి లేదు, వేషధారణ లేదు. ప్రియమైన దేవుని బిడ్డలు గమనించాలి, అటు దేవుని జ్ఞానము మనుషులకు ప్రయోజనకరమైనది. ఈరోజు మనకు అర్థమై ఉంటుంది మనం ఏ జ్ఞానాన్ని కలిగి ఉన్నామో. ఏమండి, మరలా చెబుతూ ఉన్నాను, నీవైనా బోధిస్తున్నా నేనైనా మనము కలిగిన జ్ఞానము పవిత్రమైనదై ఉండాలి. రెండవది సమాధానకరమైనదై ఉండాలి. మూడవది ఏమండి, సులువుగా లోబడేదై ఉండాలి. నాలుగవది ఆ కనికరము కలిగినదై ఉండాలి. ఐదవది పక్షపాతం లేనిదై ఉండాలి. ఆరవది వేషధారణ లేనిదై ఉండాలి. ఈ ఆరు అనుభవాలు కలిగిన నీ జ్ఞానమై ఉండాలి. అలా జ్ఞానము నీకు నీలో లేకపోతే అది నువ్వు దేవుని జ్ఞానాన్ని నువ్వు కలిగి ఉన్నావు అనేది అసంభవం. కలిగి లేను అని ఈ వాక్యం ద్వారా గ్రహించి దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయి. లౌకిక జ్ఞానము, లోక జ్ఞానము. లౌకిక జ్ఞానం అంటే నీ జ్ఞానమే, నీకు పుట్టిన జ్ఞానం. లౌకిక జ్ఞానం అంటే నీకు పుట్టిన జ్ఞానము. కొన్నిసార్లు అంటారుగా, ఈ ఆలోచన నాదే, ఎవరిదంట, ఎవరిది కాపీ కొట్ల, నా భార్యది కాదు, లేకపోతే అక్కడక్కడ రోడ్ల మీద రకరకాల ఆయా తెరల మీద కనబడేదో కాదు, ఈ జ్ఞానము నాకు పుట్టినది. అంటే లౌకిక జ్ఞానం అంటే నీ జ్ఞానమే. లోక జ్ఞానం అంటే లోకములో జరిగినటువంటి చూస్తున్న దానిని బట్టి ఆ దాన్ని కాపీ కొట్టడం లోక జ్ఞానం. ఇప్పుడు ఆలోచన చేయాలి దేవుని జ్ఞానం. లోక జ్ఞానానికి, లౌకిక జ్ఞానానికి, దేవుని జ్ఞానానికి ఈ మూడింటిని పాస్టర్ గారు మేము ఎలా గుర్తుపట్టాలి అంటే, ఇదిగో ఈ ఆరు లక్షణాలు నీలో నాలో ఉంటే అది దైవ జ్ఞానాన్ని నువ్వు కలిగి ఉన్నావని అర్థం. పవిత్రమైన జ్ఞానమై ఉండాలి, సమాధానకరమైన జ్ఞానమై ఉండాలి, ఈ విధముగా మన జీవితాల్లో మనం కలిగి ఉంటే అది మనుషులకు, నీకు, నీ కుటుంబానికి, సర్వ మానవాళికి కూడా ఏమై ఉంది? ప్రయోజనకరమై ఉన్నది.